హాయ్ అండి, ఇప్పుడైతే ప్లాజా కటింగ్ చూపిస్తానండి. నేను నేనైతే క్లాత్ అయితే టూ మీటర్స్ తీసుకున్నానండి. మీరైతే టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకోండి. దీనికోసం కొలతలు అయితే waist round waist loose and point height ఉంటే సరిపోతుందండి. మనకు రెండే రెండు కొలతలతోని మనం కటింగ్ చేసుకోవచ్చు ప్లాజా కటింగ్. పైన నేను రెండు ఇంచులు అనేది చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి మనం ఎలాస్టిక్ వేస్తాం కదా, దానికోసం ఇలా తీసేసుకోవాలన్నమాట. టూ ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి మీ పాయింట్ లెంత్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి థర్టీ సిక్స్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా థర్టీ సిక్స్కి ఒకసారి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకున్న కింద అయితే జాయింట్స్ పడతాయండి, క్లాత్ సరిపోలేదు అందుకని మిమ్మల్ని చెప్తున్నాను. మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉండేటట్టు చూసుకోండి, జాయింట్స్ పడకుండా ఉంటాయి మనకి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకోండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటే మనకి జాయింట్ పడదండి. ప్లాజా కటింగ్కైనా మామూలుగా స్ట్రేట్ కట్ పాయింట్కైనా టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చూపిస్తాను చూడండి నడుం దగ్గర ఎలా మెజర్ చేసుకోవాలో. వేస్ట్ లూజ్ వచ్చేసి నాది ట్వంటీ సెవెన్, అంటే మీరు లెగ్గిన్ ఎక్కడ వేసుకుంటారో అక్కడ చూసేసుకోండి. ఓకేనా? Twenty seven divided by fourteen చేస్తే సిక్స్ పాయింట్ సెవెన్ అనేది వచ్చిందండి. సెవెంటీ ఫైవ్ అనేది వచ్చి సారీ సెవెన్ ఫైవ్ అనేది వచ్చింది. దానికి ఫోర్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోండి మీరు. Ten point seventy five loose four inches కానీ ఫైవ్ ఇంచెస్ కానీ యాడ్ చేసుకోండి లూజ్ కోసం. నడుం దగ్గర లూజ్ నేను ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటే టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది సెవెన్ ఫైవ్ అనేది వచ్చిందండి నాకు. మీ వే మీరు లెగ్గిన్స్ ఎక్కడ వేసుకుంటారో అక్కడ రౌండ్ చూసుకుంటే ఎంత వచ్చిందో దానికి డివైడెడ్ బై ఫోర్ చేసి దానికి ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నడుం దగ్గర నాకైతే టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది, సెవెన్ ఫైవ్ వచ్చింది కదా, అలా మార్క్ చేసుకొని ఇక్కడ కింద కూడా సెవెన్ టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మార్క్ చేస్తున్నా. ఫోల్డింగ్ అనేవి నా సైడ్ ఉన్నాయండి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మీరు ఒకవేళ పాకెట్ పెట్టుకోవాలనుకుంటే ఫోల్డింగ్ అనేది ఉండ ఉండకూడదండి, కట్ చేసుకోవాల్సి ఉంటుంది మిడిల్కి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కిస్తా హైట్ అండి. అక్కడ టూ ఇంచెస్ నుంచి వదిలేసి అక్కడ నుంచి నేను కిస్తా హైట్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నా. లెవెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ దాకా మనం మార్క్ చేసుకోవచ్చండి కిస్తా హైట్ అనేది. ఓకేనా? మన సైజుని బట్టి కిస్తా హైట్ అనేది ఉంటుందన్నమాట. బ్యాక్ స్పాట్ సీట్ ఉంటుంది కదండి, దాన్ని బట్టి మన కిస్తా హైట్ అనేది పెట్టేస్తాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. ఆ ఫోర్టీన్ ఇంచెస్ కూడా మనం టూ ఇంచెస్ వదిలేసి బెల్ట్ కోసం అక్కడి నుంచి మార్క్ చేసుకోండి. క్లియర్గా మళ్ళీ చూపిస్తానండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇలా కరువు తీసుకోండి. అక్కడ కిస్తా దగ్గర నుంచి టూ పాయింట్ ఫైవ్ అనేది ఎక్స్ట్రా పెట్టానండి. కిస్తా లూజ్ సారీ సీట్ కోసం అన్నమాట, మన కిస్తా రౌండ్ కోసం టూ పాయింట్ ఫైవ్ అనేది ఎక్కువ మార్క్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి సీట్ ఉంటుంది కదా బ్యాక్ సైడు లూజ్ ఉండాలి కదా, దానికోసం టూ పాయింట్ ఫైవ్ కానీ టూ కానీ త్రీ కానీ త్రీ పాయింట్ ఫైవ్ వరకు కూడా పెట్టుకోవచ్చు అండి లూజ్ అనేది ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ వచ్చేసి బాటమ్ లూజ్ ఉంటుందండి, కాల్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనా?
ఇక్కడ టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇలా మళ్ళీ మార్క్ చేసి రాస్తున్నాను అనమాట, మీకు బాగా అర్థమవుతుందని. ఇక్కడ కూడా టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ సెవెన్ పాయింట్ సెవెన్, అక్కడ టూ పాయింట్ ఫైవ్ అనమాట ఎక్స్ట్రా. ఇలా కరువు తీసుకోవడం కోసం టూ పాయింట్ ఫైవ్ అనేది మార్క్ చేసుకున్నా. టూ నుంచి two point five, three three point five వరకు పెట్టొచ్చండి. కిస్తా హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ పెట్టానండి. ఓకేనా? Twelve, eleven, thirteen, fourteen, fifteen వరకు కూడా పెట్టుకోవచ్చండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నాను కదా క్లియర్గా, అలా పెట్టేసుకోండి మీరు కూడా. ఇక్కడ వచ్చేసి లూజ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ లూజ్ కోసం మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకొని అదే లూజు ఇక్కడ కూడా పెట్టేసుకోవచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి ప్లాజా లూజ్ కావాలనుకుంటే లూజు, కొంచెం అంత లూజ్ వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, అలా నేనైతే ఎయిట్ ఇంచెస్ పెట్టానండి. నాకు అంత లూజ్ వద్దు, అందుకని ఎయిట్ ఇంచెస్ అయితే నేను మార్క్ చేసుకున్నాను అనమాట. మీకు ఎంత అయితే లూజ్ కావాలో అంత మార్క్ చేసేసుకోండి. నేను ఎయిట్ ఇంచెస్ పెట్టానండి, ఫోల్డింగ్ మీద ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి నడుము లూజ్ అండి, టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్. అది ఎలా పెట్టాలంటే మీ వేస్ట్ రౌండ్ లూజ్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే వచ్చిన దానికి ప్లస్ ఫోర్ అనేది యాడ్ చేశానండి. మీరు త్రీ కానీ ఫోర్ కానీ ఫైవ్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, మీకు లూజుని బట్టి. నేనైతే ఫోర్ ఇంచెస్ యాడ్ చేశానండి. ఇక్కడ కిస్తా హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ పెట్టారండి. లెవెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు కూడా పెట్టేసుకోవచ్చు కిస్తా హైట్ అనేది. ఓకేనా? హైట్ పెట్టేటప్పుడు కూడా పైన టూ ఇంచెస్ బెల్ట్ కోసం పెట్టాం కదా, అది తీసేసి అక్కడ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ పెట్టి తర్వాత టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట అక్కడ పక్కకి సైడ్కి. ఓకేనా? లూజ్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉంటే కింద కూడా అంతే పెట్టేసుకోవచ్చు అండి. అది కస్టమర్ చాయిస్ అనమాట, ఇంతే పెట్టాలని లేదండి. కాలు కొంచెం లూజ్ కావాలనుకుంటే లూజు, టైట్ కావాలనుకుంటే టైట్ పెట్టేసుకోవచ్చు అండి. ఇలా కరువు తీసేసుకుంటే లెగ్ కరువు ఉంటుంది కదా, ఒకవేళ స్కేల్ ఉంటే అది పెట్టేసుకోండి, లేకుంటే హ్యాండ్తోనే ఇలా కరువు తీసేసుకోండి. లెగ్స్కి ఇలా కరువు తీసేసుకుంటే ఫినిషింగ్ బాగా వస్తుంది, కుట్టినాక కూడా బాగుంటుందండి. మీకు క్లియర్గా చెప్పానని అర్థం అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? నేను స్లోగా చెప్తున్నాను, రిపీట్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే కొత్త వారికి కూడా మంచిగా అర్థం కావాలని నేను చెప్పింది రెండు మూడు సార్లు చెప్తున్నాను అన్నమాట. ఓకేనా? క్లాత్ అయితే ఫోల్డింగ్ అనేవి నా సైడ్ ఉన్నాయండి, కోరాస్ ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా? అంతే అండి, కట్ చేసుకుంటే మనకి అయిపోతుందన్నమాట.
ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, సపరేట్ చేసుకోవాలండి. Back part front part separate చేసేసుకోండి. ఇలా సపరేట్ చేసుకుంటే నాకు ఇలా వచ్చేసింది. అక్కడ మిలిగిన క్లాత్లో మనం పాకెట్ కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ పాకెట్ కావాలనుకుంటే ఎలాస్టిక్ బదులు నాడలు కూడా పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ ఫ్యూచర్లో ఎలాస్టిక్ లూజ్ అవుతుంది అనిపిస్తే నాడలైనా పెట్టేసుకోవచ్చు అనమాట. అది ఇష్టం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎలాస్టిక్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ వేస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ కదా, ట్వంటీ సెవెన్కి ఫోర్ ఇంచెస్ అనేది మైనస్ చేశాను అనమాట. అర్థమవుతుంది కదా. ఎలాస్టిక్ వచ్చేసి waist loose minus four inches, అంటే ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ మీరు తీసేసుకోవచ్చు అనమాట. ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే కొంచెం టైట్గా ఉంటుంది, అంటే కొందరికి టైట్గా ఇష్టపడతారు, కొందరు మామూలుగా ఇష్టపడతారు కదా. అలా ఇలా తీసుకుంటే మీకు అచ్చులు కూడా పడవండి. నేనైతే ఫోర్ ఇంచెస్ తక్కువ చేస్తాను అనమాట. వేస్ట్ లూజ్కి ఫోర్ ఇంచెస్ అనేది తక్కువ చేస్తే ట్వంటీ త్రీ ఇంచెస్ అనేది వచ్చిందనమాట. మీకు కూడా మీ వేస్ట్ లూజ్ నుంచి ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ తక్కువ చేసి తీసేసుకోండి ఎలాస్టిక్. ఎలాస్టిక్ బదులు నాడలైనా పెట్టేసుకోవచ్చు. ఇంకోటి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలాస్టిక్ పెట్టి ఫ్రంట్ పార్ట్ నాడలు కూడా పెట్టుకోవచ్చు అండి. అది కూడా చూపిస్తాను వీడియో ఇంకో వీడియోలో. ఇంకో వీడియోలో స్ట్రైట్ కట్ పాయింట్ కూడా చూపిస్తానండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే కొత్త వారికి అర్థం కావాలని నా బాధ అండి. ఓకేనా? ఎలాస్టిక్ ట్వంటీ ఫోర్ అంటే మీ waist loose minus four inches తీస్తే వచ్చిన దాన్ని మనం మెజర్ చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఇలా ఎంత అయితే వస్తుందో కట్ చేసుకోండి. మనకి ఖర్చులకు అవసరం లేదండి, మనం తర్వాత బెల్ట్ సాగదీసి కుట్టేటప్పుడు మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్వి లోపలికి ఉండాలండి. కిస్తా అటు సైడ్ ఇటు సైడు కిస్తా ఉండాలన్నమాట. అర్థమవుతుంది కదా. ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకోండి. ఓన్లీ పైనుంచి కిస్తా వరకే కుట్టండి, కింది వరకు కుట్టకండి. అది కూడా కిస్తా అనేది ఆపోజిట్ ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా కుట్టుకొని వచ్చానండి నేను. కుట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మనకి కిస్తా అనేది మిడిల్కి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలా మిడిల్ ఫ్రంట్ పార్ట్ది బ్యాక్ పార్ట్ది కిస్తా అనేది మిడిల్కి వచ్చేస్తుంది. ఇలా సర్దుకున్న తర్వాత ఇది back side sorry wrong side అండి ఇది. ఓకేనా? ఇప్పుడు ఇలా కిస్తా దగ్గర ఇలా కాల్ ఆ కాల్ చివరి నుంచి ఈ కాల్ చివరి వరకు కుట్టుకోండి. డబల్ కుట్టేసుకోండి. కుట్టుకున్నప్పుడల్లా కిస్తా దగ్గర కూడా డబల్ స్టిచ్చెస్ వేసుకోండి, పీగలకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత కింద కాల్ దగ్గర కూడా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో దానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు బెల్ట్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను.
ఫస్ట్ అయితే చిన్న ఒక ఫోల్డింగ్ అనేది హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇలా జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ గ్యాప్లో మనం ఎలాస్టిక్ అనేది పెట్టాలన్నమాట. ఓకేనా? కుట్టేటప్పుడు చూపిస్తానండి చూడండి. ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. కొత్త వారికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ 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 టైం కుట్టేట సారీ కుట్టే వాళ్ళు డబల్ ఫోల్డింగ్ అయితే చేయకండి, కొంచెం రాంగ్ వచ్చే రాంగ్ వస్తుంది అన్నమాట. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి చుట్టూ. అర్థమవుతుంది కదా? చుట్టూ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఒక కుట్టేసుకుంటే నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి చివరి వరకు ఇలా వచ్చేసేయండి. హాఫ్ ఇంచు మార్జిన్తోని రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత బయటికి తీసేసి ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మనకి ఎలాస్టిక్ పట్టే అంత ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మార్కింగ్ ఉంది కదా, అలా ఇప్పుడు ఆ మార్కింగ్ ఉంది కదా, కనిపించాలన్నమాట ఆ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఈ గ్యాప్లో మన ఎలాస్టిక్ అనేది పెట్టాలన్నమాట. మనకి ఎలాస్టిక్ పట్టేంత ఫోల్డ్ చేసుకోవాలి. చివరికి కుట్టుకుంటూ వచ్చేసేయండి. చిన్నగా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. మన ఎలాస్టిక్ పట్టేంత పెట్టుకొని చివరి వరకు అదే విడుతుండేటట్టు చూసుకోండి, సాగదీయకండి. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చుట్టూ చుట్టూ కుట్టినప్పుడు కొంచెం లాస్ట్కి వచ్చినప్పుడు మనకి ఎలాస్టిక్ పట్ ఎక్కించుకోవాలి కదా, దానికోసం కొంచెం గ్యాప్ ఉంచుకోండి. చూపిస్తానులేండి. ఇలా మనం కింద చాక్ పీస్ మనకు కనిపిస్తుంటుంది కదా, మనం ఫోల్డింగ్ ఎంత చేస్తున్నాం అనేది తెలిసిపోతుంది. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫస్ట్లో. ఓకేనా? ఇక్కడ మనకి కింద చూపిస్తున్నాం, కింద ఇక్కడ మార్కింగ్ ఉంటుందండి మనకి. ఇలా చివరికి కుట్టుకుంటా రండి. చుట్టూ అలాగే కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ వరకు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు కుట్టేసుకోండి. ఆ గ్యాప్ నుంచి మనం ఎలాస్టిక్ అనేది లోపలికి ఎక్కించుకోవాలి ఎక్కించుకోవాలి కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత ఇలా క్లాత్ని బయటికి తీసి ఇప్పుడు ఎలాస్టిక్ అనేది ఎక్కించుకుందాం. మనం ఈ గ్యాప్ నుంచి ఎక్కించుకోవాల్సి ఉంటుంది మనం. ఇప్పుడు ఎలాస్టిక్ వచ్చేసి ఇలా పినిస్ పినిస్ ద్వారా ఎక్కించుకోండి. ఆ గ్యాప్లో ఇలా పెట్టేసుకొని మనం నాడెక్కించుకుంటాం కదా, సేమ్ అదే విధంగా లోపలికి నెట్టేస్తే మనకి ఈజీగా ఎక్కుతుందండి. పెద్ద కష్టం కూడా పడాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న చిన్నగా లోపలికి అనుకుంటా క్లాత్ అనేది ఇటు సైడ్ బ్యాక్ సైడ్కు లాక్కుంటూ ఇలా చివరి వరకు వచ్చిన తర్వాత ఇలా వస్తుంది కదా మనకి. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ రెండు చివర్లు జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా లాగేటప్పుడు అక్కడ ఎలాస్టిక్ అనేది లోపల పోకుండా చూసుకోండి, పట్టుకోండి, ఓకేనా. అది లోపలికి వెళ్ళకుండా చూసుకోండి. ఫస్ట్ ఇది మనం అక్కడ ఉంది కదా ఎలాస్టిక్ కొంచెం పై బయటకి ఎక్కువ వచ్చింది కదా, అది లోపలికి వెళ్ళకుండా చూసుకోండి, పట్టుకోండి. ఇలా లాగే క్రమంలో అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పిన్స్ అనేవి రెండింటికి జాయిన్ చేసుకొని ఇప్పుడు లాగేసేయండి. లాగినప్పుడు చిన్నగా లాగండి, పినిస్ అనేది ఊడిసిపోతుంది. మళ్ళీ మనం ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఎలాస్టిక్ అంతా మన కుచ్చి కుచ్చి కింద రాకుండా ఈక్వల్గా ఉండాలి కదా నడుము చుట్టూ, అలా వచ్చేటట్టు లాగండి. ఇది లోపలికి ఇలా నెట్టేసేయండి. లోపలికి నిదానంగా పినిస్ తీసేసి ఒకసారి కుట్టేసుకోండి. టూ హెడ్జెస్ ఈక్వల్గా పట్టేసుకొని ఆ పినిస్ తీసేసి టూ హెడ్జెస్ అనేవి ఈక్వల్గా ఇలా పట్టేసుకొని స్టిచ్చెస్
ఇలా డబల్ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఎడ్జెస్ ఈక్వల్గా పట్టేసుకొని రఫ్ చాలా రఫ్లు ఇచ్చేసేయండి. ఒక ఐదారు కుట్లు అనేవి కుట్టేసుకోండి. కింది నుంచి పైదాకా ఐదారు కుట్లు కుట్టుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోకుండా. మనం గట్టిగా లాగినప్పుడు కూడా ఊడిపోదనమాట. ఇలా పాదాన్ని లేపి రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి అది లోపలికి వేసుకొని మొత్తం సెట్ చేసుకోవాలండి. ఇలా లోపలికి వేసుకుంటే ఈజీగానే వెళ్ళిపోతుందండి, పెద్ద ప్రా ప్రాబ్లం ఏముండకంటే కష్టం ఏముండదు. కింద మనం ఇందాక కుట్టు కొంచెం వదిలేసాం కదా ఎలాస్టిక్ ఎక్కించుకోవడం కోసం, దానికోసం అది లోపలికన్న తర్వాత మనం కుట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు వదిలిపెట్టిన గ్యాప్ ఉంటుంది కదా, అది ఇంకోసారి కుట్టేసుకోవాలి. మొత్తం ఇలా సెట్ చేసుకోండి. ఇలా వచ్చేస్తుంది మనకి. ఇలా పట్టుకొని ఇలా ఇలా అనేస్తే మొత్తం చుట్టూ ఇక్కడ మనం గ్యాప్ వదిలాం కదా, అక్కడ కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత మనం ఎలాస్టిక్ మధ్యలో ఇంకో కుట్టేసుకోవాలి. మనం కుట్టేసేటప్పుడు ఇలా లాగాలన్నమాట ఎలాస్టిక్ని. అలా అయితేనే ఎలాస్టిక్ వేసుకున్నప్పుడు సాగుతుందండి. ఇలా ఇలా లాగి మనం మిడిల్కి ఒక కుట్టేసుకోవాలి. మీకు రెండు మూడు కుట్లైనా వేసేసుకోవచ్చు, అర్థమవుతుంది కదా. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా లాగి కుట్టుకోవాలండి, ఓకేనా. ఫోల్డింగ్ ఉన్నప్పుడు కుట్టుకోవద్దు, అలా లాగినప్పుడే కుట్టాలన్నమాట. అలా లాగుతూ కుట్టాలి. మీకు ఒకేసారి ఎక్కువ కుట్టరాకపోతే కొంచెం కొంచెం కుట్టుకోండి. ఫైనల్గా ఇలా రెడీ అయిందండి ప్లాజా అనేది, ఓకేనా. Thank you for watching.